రేయ్, ప్లాన్ మారిపోయిందిరా. ఆంటోనీ జాకీ కలిసి వస్తున్నారు, రెడీగా ఉండండి. ఈ రోజు ఎలాగైనా ముగించాలి.
ఏ ఏకాపురం.
ఆంటోనీ, నీకు విషయం చెప్పాలి.
ఎరి పుష్పం ఏక, ఏం చెప్తావురా? నా మిత్రుడిని చంపడానికి ప్లాన్ చేసి ఏం చెప్తావు?
నీతో ఒకటి చెప్పాలి ఆంటోనీ.
మావా, వాడేం చెప్తాడో విందా ఉండు మావా.
ఉండు మావా, నిన్ను చంపడానికి క్లబ్ లో ఇంత మందిని సెట్ చేశాడు నీ మిత్రుడు. నేను కనిపెట్టడం వల్ల నువ్వు తప్పించుకున్నావు. వీడిని ఇప్పుడే లేపేస్తాను.
ఆంటోనీ, లాస్ట్ ఛాన్స్ ఇవ్వు, నీతో ఒకటి చెప్పాలి.
రేయ్, నీకేంట్రా లాస్ట్ ఛాన్స్?
మావా, వాడేం చెప్తాడో విందా ఉండు మావా.
లేదు మా
జాకీ, వాడేం చెప్తాడో విందామంటున్నాను కదా. అయినా వాడు పెద్దగా ఏం చెప్తాడని. బస్సులో మిస్ అయిన స్కెచ్ థియేటర్లోనూ వేసింది. ఏకాంబరం కాదు, నా ప్రాణమిత్రుడు జాకీ మార్తాండా అని చెప్తాడా? నా పేరు చెప్పి గంజాయి అమ్మింది, గన్లు పంపించింది, అమ్మాయిలతో వ్యాపారం చేసింది. ఏ కొలంబియన్ డాను గాడి కాళ్ళు నాకింది. ఏకాంబరం కాదు, నాతోనే ఉన్న నా ప్రాణమిత్రుడు జాకీ మార్తాండా అని చెప్తాడా?
నానా నానా, నేను టైం ట్రావెల్ ఫోన్ నుంచి మాట్లాడుతున్నాను. 1995 నుంచి మీ అబ్బాయి మార్క్ మాట్లాడుతున్నాను. జాకీ, నేను నమ్మొద్దు.
వెంటే ఉండి నీ బాబుని క్లబ్బులో. జాకీ పోదామా?
మావా ఒక్క నిమిషం. అవునరా, ఎన్నాళ్ళరా నీ వెనకాల కుక్కలు అత్తరు కానీ చావరా.
నీ చేతిలోన్న గన్ను నీదై ఉండొచ్చు, అందులో బుల్లెట్లు నావిరా. జీవితంలో ఓ తండ్రే రా కొడుకుకి ప్రాణం పోస్తాడు, కానీ నా కొడుకు నాకు ప్రాణం పోసాడు ఓ ఫోన్ ద్వారా. ఒకడు 20 ఏళ్ళు ముందుకెళ్ళి నాతో ఎలా మాట్లాడారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. కానీ అదే నా మిత్రుడు చేసిన ద్రోహాన్ని నాకు తెలియజేసింది.
ఫోనా? ఏ సంవత్సరం నుంచి ఫోన్ వచ్చింది?
రేయ్, నువ్వు ఎవరివిరా? నీకెందుకు ఇవన్నీ చెప్పాలి?
1995.
అంటే నా ఫోన్ నా దగ్గర ఉండదా?
మంచిలో ఏంట్రా చెడు, చెడులో ఏంట్రా మంచి? జాకీ చెడ్డవాడు, ఆంటోనీ మంచివాడికి మంచివాడు, చెడ్డవాడికి మరీ చెడ్డవాడు. ఇక్కడ ఉన్న అందరూ నన్ను వదిలించుకోవాలనుకున్నారు కదా, ఆంటోనీ వదిలిపోడు, వదిలేసి పోడు.
నువ్వు ఇచ్చిన గంటల బుల్లెట్స్ లేకపోతే ఏంట్రా? ఈ క్లబ్ లో ఉన్న వాళ్ళందరూ నా వాడు. ఈ టైం మిస్ అవ్వదు మావా. ఇక్కడ నిన్ను చంపి నేను తిన్నగా 1995కి వెళ్ళబోతున్నా. Best day, best day for my best friend.
ఏంటి మళ్ళీ గ్యారేజ్కి వచ్చేసాను? ఏం జరిగిందో తెలియట్లేదే.
20 సంవత్సరాల క్రితం రౌడీ షీటర్స్ ఆంటోనీ ఇంకా ఏకాంబరాన్ని చంపిన నేరానికి జైలు శిక్ష అనుభవించిన రౌడీ జాకీ మార్తాండా ఈ రోజు విడుదలవుతున్నాడు.
నాన్న, జాకీ మిమ్మల్ని మళ్ళీ చంపేశాడా?
I am a gangster. <laughs> Dad, Jackie, I'm a gangster. I'm a gangster. I'm a gangster. I'm a gangster. I'm a gangster.
ఏకా సార్, మన కుర్రాళ్ళని పిలవండి. ఈ రోజు జాకీ మార్తాండా మార్క్ ఆంటోనీ అని తేలిపోవాలి. పిలవండి సార్.
ఎవరు బాబు మన కుర్రాళ్ళు? ఎవరిని పిలవమంటావు?
మీరేం సార్ గ్రీసు చిల్లల బెండంతో ఉన్నారు?
బొక్కలనా బనియానికే కాదు, నిక్కర కూడా ఉన్నాయి.
I'm a gangster.
అవును, నువ్వు గ్యాంగ్స్టర్వే.
రేయ్, నేను మళ్ళీ గ్యాంగ్స్టర్.
ఏమైంది నీకు? నువ్వు మొదటి నుంచి గ్యాంగ్స్టర్వే.
రేయ్, నేనన్నిటినీ మార్చి మరిచి మారొచ్చాను.
ఏకా సార్, నన్ను అలా చూడకండి సార్. నేను అన్నింటినీ మరిచి మార్చి మారొచ్చాను సార్.
రే గౌరీ మావయ్య, నేను చెప్పేది మీకు అర్థం కాదు.
అయితే అర్థమయ్యేట్టు చెప్పు.
చెప్తాను, అయినా మీకు అర్థం కాదు.
ఇంకెందుకు చెప్పడం?
ఇన్నాళ్ళు అసలు ఏం జరిగిందో చెప్పండి సార్.
నువ్వే కదా బాబు 8 నెలల క్రితం మన కుర్రాళ్ళందరికీ సెటిల్ చేసి ఇక నుంచి ఎవరు దాదాగిరి చేయకూడదు, ఊరోజులు వెళ్ళిపోమన్నావు.
Just tell me, where is my dad?
Your dad ఈరోజు జైలు నుంచి రిలీజ్.
Jail? Dad?
Dad! Success, success.
ఏంట్రా బొంగులో సక్సెస్? నన్ను మాత్రం యాంటోని చంపమని దుబ్బావు. నువ్వెందుకు మార్క్ని చంపలేదు? వాడిని చంపితేనే ఈ గేమ్ పూర్తవుతుంది. ఎత్తుకొచ్చాయిరా మార్క్ని.
హలో
రే మార్క్, నేను మదన్ మార్తాండని మాట్లాడుతున్నాను.
మదన్,
నీకు సంబంధించిన ఒక ముఖ్యమైన ప్రాణం ఇప్పుడు మా దగ్గర ఉంది.
ఎవరు?
రే క్లబ్ గోడౌన్ కి రారా.
రే, ఎవరిని బంధించారా? మా అమ్మని బంధించారా ఏంటి? అమ్మా! రమ్య!
రే
మార్క్.
రమ్య,
ఎవర్రా నువ్వు? నా పేరు నీకెలా తెలుసు? నన్నెందుకు ఇలా కట్టిపడేశారు?
పాప అడుగుతోంది కదా, సమాధానం చెప్పరా. పాపకి చాలా కథలు తెలియవు కదా. ముందు నువ్వు మెకానిక్ గా ఉన్నప్పుడు నిన్ను లవ్ చేసింది, తర్వాత నేను మెకానిక్ అయ్యాక నన్ను లవ్ చేసింది, నువ్వు మళ్ళీ మెకానిక్ అయ్యాక నువ్వెవరో తెలియక సతమతమయ్యేది. What an exciting peculiar triangle love story which was ever told.
ఏంటి, మనం లవ్ చేసుకున్నామా?
అవునే, తను మాత్రం ఏం చేస్తుంది? తను కూడా మనలాగా అన్నింటినీ మార్చి మర్చి మారొచ్చింది కదా, ఏమంటావు? అర్థం కాదులే.
ఎవరా?
డాడ్.
రే నన్ను చంపండిరా, తనను వదిలేండ్రా, రమ్య పాపర్రా.
ఎవర్రా మీరు? నా కోసం నువ్వెందుకు చావాలి?
ఒక్కసారి ప్రేమిస్తేనే కుర్రాళ్ళు మేము ప్రాణం ఇస్తాం, కానీ నేను నిన్ను మూడోసారి లవ్ చేస్తున్నానే.
ఏంటి?
అవునే,
రే గోల్డు,
చెప్పు జాకీ,
ఆంటోనీ మోకాల మీద కూర్చోపెట్టి ఏం అడుగుతాడ్రా?
నీ చివరి కోరిక ఏంటని అడుగుతాడు.
ఇప్పుడు నేను నిన్ను అడుగుతున్నాను రా, నీ చివరి కోరిక ఏంటో చెప్పరా.
కాలానికి సమయానికి శక్తి ఉందనేది నిజమైతే చనిపోయిన మా నాన్న నన్ను కాపాడడానికి రారా ఏంటి?
ఫూల్! ఆ ఫోన్ నా దగ్గర ఉండగా కాలాన్ని సమయాన్ని మార్చే శక్తి ఎవరికుందిరా? డాడ్, బుల్లెట్లన్నీ అయిపోయాయి. సో what, కళ్ళతో పోస్టులు ఇవ్వండిరా.
మా నాన్న.
ఆంటోనీ, నన్ను మాత్రం ఆంటోనీ చంపమని దొబ్బావు, నువ్వెందుకు మార్కుని చంపలేదు?
నువ్వెందుకు ఆంటోనీ చంపలేదు?
మిస్ అయ్యాడు.
ఆల్ గన్స్ are loaded మావా.
అంతా చాలా బాగా సెట్ చేసావు, కానీ మనం ఎప్పుడు మందు కొట్టే ఈ టేబుల్ సీక్రెట్ మర్చిపోయావు కదా మావా. టేబుల్ మీద గ్లాస్ ఉంది, కానీ టేబుల్ కింద గన్నుంది.
I don't like this.
Antony, పోలీసులు వచ్చేసారు రా.
అందరూ శవం ముందే ఆడతారు, కానీ ఆంటోనీ ఒకళ్ళు ముందు ఆడుతున్నారంటే వాళ్ళందరూ శవాలు అవబోతున్నారని అర్థం.
ఆంటోనీ, క్లబ్ లోపలికి పోలీసులు వచ్చేసారు. నా మాట విని అర్జెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రేయ్, ఉండండి అయ్యా.
న్యూస్లో విన్నాను, కమిషనర్ ఆర్డర్స్ ఇచ్చాడు. సిటీలో ఉన్న టాప్ 10 రౌడీస్ని ఎన్కౌంటర్ చేయమన్నారు. నీ పేరే టాప్లో ఉంది, త్వరగా వెళ్ళు.
వెళ్ళు వెళ్ళు అంటే నేను ఎక్కడికి వెళ్తానయ్యా?
కొలంబియా నువ్వు పంపిస్తున్నట్టుగా ఇక్కడి నుంచి నెలకోసారి కొలంబియన్ డాన్లకు కమిషన్ పంపించాడు జాకీ మార్తాండా. అక్కడికి వెళ్ళావంటే నీకు వాళ్ళు పార్ట్నర్షిప్ ఇస్తారు. టైం వచ్చినప్పుడు నేనే పిలుస్తాను, అప్పుడు దాకా అక్కడే ఉండు.
ఏ ముసలి, ఉన్న 300 మందిలో జంప్ అయింది 100 మందే, ఇంకా 200 మంది ఉన్నారు. చూడ్లా?
వెళ్ళిన వాళ్ళంతా ఆంటోనీ గురించి తెలిసిన వాళ్ళు, ఉన్న వాళ్ళంతా ఆంటోనీ గురించి తెలియని వాళ్ళు. తెలిసేలా చేద్దామా?
నాన్న, మిమ్మల్ని ఎప్పటికీ చూడలేను అనుకున్నాను, ఇప్పుడు చూసేసాను నాన్న.
రే జాకీ, నువ్వు నన్ను చంపాలని చూసేవు చూడు, వెరీ గుడ్. నా భార్య వేదాన్ని చంపేవు చూడు, వెరీ వెరీ గుడ్. కానీ నా కొడుకు అమాయకుడని నీతోనే ఉంచుకున్నావు చూడు, వెరీ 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 గుడ్. నీకు కాదు, నాకు. ఎందుకంటే అమాయకుడు అనుకున్నా నా కొడుకు అన్నిటినీ మార్చి నిన్ను సేడు చూసేవా?
ఏ గ్రాని, చుట్టూ చూసావు కదా, 2000 bullets.
2000,
Yeah, it's 2000 bullets grandpa.
2000, 3000, 4000, 5000, 6000, బెంబిలికా బిలాబీ.
Meet my anaconda.
Hey, Madan, down, down.
Where are you? Jackie, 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 Jackie. Hey, Jackie.
రేయ్, వాడిని కాల్చరా, కొట్టరా వాడిని.
ఏంట్రా డాన్స్?
చాలు మావా, ఇంకా ఎంతకాలం ఆడతావు మావా? అబ్బా కొడుకులు ఇద్దరికి చివరి కోరిక ఏంటో చెప్పండిరా.
ఆంటోనీ, నువ్వే అడిగినా ఇస్తావు కదా?
ఆంటోనీ చివరి కోరిక ఏమడిగినా ఇస్తాడని తెలీదా మావా?
అయితే నీ ప్రాణం ఇవ్వు.
అయ్యో, తప్పు చేసేనే, తీసుకో మావా.
ఇక నీవు
అయ్యి, నా ప్రాణం నువ్వే కదా మావా, నువ్వే కదరా నీ బాబుకి ఐడియా ఇచ్చింది.
Grandpa, I'm like your son, no?
No.
Ramya, నీకేం కాలేదుగా?
3 సార్లు లవ్ చేసిన మార్క్ గురించి నాకు తెలీదు, కానీ నా కోసం ప్రాణాలు ఇవ్వాలనుకున్న ఈ మార్క్ నాకు బాగా నచ్చాడు.
మార్క్.
నానా,
ఇదేనా ఫోను?
అంతా అయిపోయింది కదా, ఇప్పుడు మీరు ఎవరికి ఫోన్ చేయాలి?
నీ లవర్ నువ్వు కాపాడుకున్నావు, నా లవర్ని నేను కాపాడుకోవద్దా? కొట్రా ఫోను.
నానా, ఫస్ట్ టైం మీరు ఫోన్లో మాట్లాడబోతున్నారు, మీరు పైకి ఎగురుతారు నానా.
హలో.
హలో బంగారం,
చెప్పండి.
ఫోన్ ఇవ్వవే. రేయ్, నేను కనిపెట్టిన ఫోన్తో మీరు మాటి మాటికి చచ్చి బ్రతికి రాగాలేనిది నేను రాలేనారా? ఎక్కడ్రా నా ఫోను?
నీకు కావాల్సింది ఫోను, కానీ నాకు కావాల్సింది వాడు. Come on come on come on Antony.
Welcome back.